అందరికీ నమస్కారం. కన్యారాశి, ఈ రాశి వారికి గ్రహ సంచారం అనుకూలంగా ఉంది కాబట్టి అన్ని రకాలుగా అనుకూలంగా ఉంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇంకా వీరు ఇతర రాశుల వారిలాగా దూకుడు స్వభావం కూడా వీరికి లేదు ఒక రకంగా చెప్పాలి అంటే. కాబట్టి ప్రశాంతమైనటువంటి జీవితాన్ని ఈ జనవరి నెల మొత్తం కూడాను ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉంటారు, అందులో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి మీరు ప్రశాంతతకు చిహ్నమైనటువంటి దైవాన్ని ఎక్కువగా ఆరాధించుకోండి. అలా ప్రశాంతతకు చిహ్నమైన దైవాన్ని ఆరాధించడం వల్ల ఏమవుతుంది అంటే ఇక్కడ ప్రశాంతతకు చిహ్నమైన దైవం ఎవరు మరి అంటే యోగానంద లక్ష్మీనారసింహస్వామి, యోగాంజనేయ స్వామి, భక్తాంజనేయ స్వామి. ఇలా ఆంజనేయ స్వామిలోనే 2-3 రకాలు ఉన్నారు ఒక రకంగా చెప్పాలంటే. ఇలా అటువంటి ప్రశాంతంగా ఉన్నటువంటి దైవాన్ని ఆరాధించడం వల్ల వీరి ప్రశాంతతలో చెక్కు చెదరకుండా ఇంకా మంచి ప్రశాంతత వచ్చేలా ఉంటుందే తప్ప ఈ ఉన్న ప్రశాంతత నుంచి కాస్త కిందికి పోవటం కానీ ఉండదు. ఒక స్థాయి పైకి పెంచుతారే తప్ప కిందికి రారు. కాబట్టి అటువంటి ప్రశాంతకు చిహ్నమైనటువంటి దైవాన్ని ఆరాధిస్తూ ఉండడం వల్ల మీలో ప్రశాంతత బాగా పెరుగుతుంది. అయ్యప్ప స్వామి వారు కూడా ప్రశాంతతకు చిహ్నమైనటువంటి వాడే. కాబట్టి ఇప్పుడు మనకి జనవరి నెల ఎట్లాగూ సగం రోజులు అయ్యప్పవే ఉంటాయి. ఏది జ్యోతి వరకు కూడాను 14వ తారీఖు మకర సంక్రాంతి, 14, 15 తారీఖుల్లో వచ్చే ఈ మకర సంక్రాంతి వరకు కూడాను మనకి అయ్యప్ప స్వామి దీక్షల్లోనే ఉంటూ ఉంటారు. కాబట్టి ఈ అయ్యప్ప కూడా ప్రశాంతతకు చిహ్నమైనటువంటి వాడు, గుర్తుపెట్టుకోండి. ఎక్కడా కూడా ఆయన ప్రశాంతత లేకుండా చేసినటువంటి వాడు కాదు. శత్రువుల పట్ల ఎవరైనా కఠినత్వాన్ని చూపిస్తారు కానీ అభయాన్ని ఇచ్చే వాళ్ళల్లో అయ్యప్ప స్వామి ఒకడు. కాబట్టి అలా ప్రశాంతంగా ఉన్నటువంటి అయ్యప్ప స్వాముల్లో కూడా మీరు ఏం చేస్తారంటే అయ్యప్ప స్వామి కొలిచే విషయంలో కూడా పులి మీద వస్తున్నటువంటి అయ్యప్ప స్వామి కాకుండా కూర్చొని ఇలా అభయంగా ఉన్నటువంటి అయ్యప్ప స్వామి ఫోటోలు ఉంటాయి కదా, ఆ ఫోటోని చూస్తూ ఆ స్వామిని ధ్యానం చేయండి. ఆ విధంగా ఉన్నట్లయితే మీకు ప్రశాంతత పెరిగే అవకాశం ఉంటుంది. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే ఈ రాశివారు ప్రశాంతతకి మారుపేరుగా ఉంటారు. అంత అసలు వాళ్ళని చూస్తేనే మనకు ప్రశాంతంగా ఉంటుంది, వాళ్ళు మాట్లాడుతుంటే హాయిగా ఉంటుంది. ఈ విధమైనటువంటి భావన ఎదుటి వాళ్ళల్లో మీరు కలగజేస్తూ ఉంటారు. కాబట్టి ఆ ప్రశాంతతని పోగొట్టుకోకుండా జాగ్రత్త వహించండి.
ఎవరన్నా రెచ్చగొట్టినా కానీ మీరు రెచ్చిపోయి ఉండకండి, అదొకటి గుర్తుపెట్టుకోండి ఈ రాశివారు. ఇకపోతే వ్యవసాయ రంగానికి వస్తే వ్యవసాయ రంగం చాలా ప్రశాంతంగా అనుకూలంగా ఉంటుంది. మీరు అనుకున్న పంట అనుకున్నట్టు చేతికి వస్తుంది. అది అమ్ముడిపోయినా కానీ మీరు అనుకున్న డబ్బు అనుకున్నట్టుగా చేతికి వస్తుంది. అప్పులు తీర్చుకుంటారు, చాలా మిగుల్చుకుంటారు కూడాను. ఒక రకంగా చెప్పాలంటే మిగుల్చుకుంటారు కూడాను, బాగుంటుంది. ఇక వ్యాపారం రంగానికి వస్తే కూడా అంతే, చక్కగా ఉన్న స్టాక్ అమ్ముడుపోయి మీకు లాభాల బాట పడుతూ ఉంటారు. కాబట్టి వ్యాపార రంగం వారు కూడాను ఎటువంటి ఆందోళనలు పడకుండా ప్రశాంతంగా, అంటే ఇంతకు ముందు కంటే ఇప్పుడు బాగుంటారు. ఒక రకంగా చెప్పాలి అంటే వ్యాపార రంగం వాళ్ళు, చేతి వృత్తుల వారు కూడా అంతే, ఇంతకు ముందు కంటే ఇప్పుడు ఆ యొక్క మీరు చేసిన వస్తువులు అమ్ముడుపోయి కాస్త బాగుండే అవకాశం ఉంటుంది. అంటే మానసికంగా ధైర్యాన్ని నిలదొక్కునే పరిస్థితి వీళ్ళకి కనపడుతుంది. ఇక చదువుకున్నటువంటి వారు, చదువుకుంటున్న వారు కూడాను ప్రశాంతంగా చదువుకుంటూ ఉంటారు. వీరు అర్ధరాత్రి ఎక్కువగా చదవటం మంచిది. ఒక రకంగా చెప్పాలి అంటే 3 తర్వాత, అంటే అర్ధరాత్రి అంటే మరి 12 ఆ టైం కాదు, కాస్త 3 తెల్లవారుజామున 3 ఆ టైంలలో చదువుతూ ఉన్నట్లయితే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే ఆ సమయం ఇంకా ప్రశాంతమైనటువంటి సమయం కాబట్టి ఆ సమయంలో చదువుకుంటే మీకు ఇంకా వంట బట్టి మంచిగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధమైనటువంటి ప్రశాంతత వాతావరణంలో చదువుకోండి. చదువుకునేవారు కూడాను ఆ విధంగా ఉన్నట్లయితే మీకు బాగుంటుంది చదువుకునేవారి విషయం. రియల్ ఎస్టేట్ రంగం వారు కూడా అంతే. మీరు కొనేటువంటి భూమి ఏదైతే ఉందో అది కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. అమ్మే భూములు అనుకూలమైనటువంటి వాళ్ళకి అమ్మటము, ఎటువంటి చికాకులు లేకుండా బయటపడుతూ ప్రశాంతంగా భూములు కొనడము అమ్మడము చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ రియల్ ఎస్టేట్ రంగం వారికి కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఇక రాజకీయ రంగానికి వస్తే వీళ్ళు ఒక్కొక్కసారి వీళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుంది అంటే వీళ్ళ ప్రశాంతతని పక్కన వాళ్ళు ఖచ్చితంగా చెడగొట్టే ప్రమాదం కనపడుతుంది. చాలా ప్రశాంతంగా ఉండి మీకు ఎక్కడ ఏ పెట్టుబడి పెట్టి ప్రజల్ని బాగు చేయొచ్చు, ఆ రోడ్లు కావచ్చు, ఇతరత్ర వాహనాల విషయంలో కావచ్చు, అంటే ఇప్పుడు కాళ్ళు చేతులు లేని వాళ్ళకి వాహనాలు ఇవ్వటం చేయటం ప్రభుత్వం చేస్తూ ఉంది కదా రాజకీయ పరంగా, అటువంటివి ఇచ్చే సమయంలో కావచ్చు, ఎవరికి ఎక్కడ ఎట్లా ఇవ్వాలి, ఎవరికి ముందు ఇవ్వాలి అంటే మీ నియోజకవర్గం మొత్తం ఉందనుకుందాం ఉదాహరణకి, మీ నియోజకవర్గంలో ఎవరికి ఎక్కువగా ఏది అవసరము ముందు వాళ్ళకి అది అందించండి. ఆ విధంగా ఉన్నట్లయితే మీకు ఇంకా మంచి పేరు వచ్చే అవకాశం ఉందండి. కానీ ఇక్కడ మీకు రాజకీయ రంగం పరిస్థితుల్లో ఎట్లా ఉందంటే పక్కన వాళ్ళు వాళ్ళ ప్రాంతంలో తొందరగా ఇవ్వాలి అని చెప్పేసి బాగా ఇబ్బంది పడుతున్న వాళ్ళని కాదని ఈ ప్రాంతంలో వాళ్ళకి ఇచ్చే ఏర్పాట్లు చేసే ప్రమాదాలు కనపడుతూ ఉన్నాయి. కానీ మీరు కాస్త ప్రశాంతంగా నిలకడగా ఆలోచించి పక్కన వారు చెడగొడుతున్నారు అని కాకుండా మీ నియోజకవర్గం మొత్తం మీరు తిరిగి ఉన్నారు కాబట్టి ఎవరికి ఎక్కడ ముందు ఏది అవసరమో దాన్ని అందిస్తూ తర్వాత ఇంకా ఏ నియోజకవర్గం ఉంది, తర్వాత ఇంకోటి ఏది, అలా స్టెప్ బై స్టెప్పు ఈ నెలలో అందించుకుంటూ ఎక్కువ శాతం ఈ నెలలోనే మీ యొక్క నియోజకవర్గంలో అన్ని పనులు అయ్యేట్లుగా చూసుకోండి. అప్పుడు మీకు ఇంకా ఎందుకంటే ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మీరు అందించే మంచి పని ఏదైతే ఉందో అది మిమ్మల్ని ఎక్కువ శాతం పైకి తీసుకొచ్చే సూచనలు కనబడుతూ ఉన్నాయి రాజకీయ రంగం పరంగా. కాబట్టి ఆ విధంగా ఉండండి, మీకు ఏ ఇబ్బంది ఉండదు. ఇక మీకు ప్రశాంతతకు మారు పేరు మీరు ఇందాక చెప్పుకున్నట్లుగా ప్రశాంతతకు మారు పేరు మీరు అన్నట్లుగా ఉంటారు. కాబట్టి ఆ విధమైన ప్రశాంతత భావనతో ప్రశాంతమైనటువంటి భగవంతుణ్ణి నమ్ముకుంటూ మీరు ముందుకు వెళ్తూ ఉన్నట్లయితే మీకు బాగుండే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఎక్కడా కూడా ఒక రకంగా చెప్పాలి అంటే ఈ రాశి వారిని కాస్త పక్కన వాళ్ళు చెడగొట్టే ప్రమాదం ఉంది. వీళ్ళు ఇంత బాగున్నారు అని చెప్పేసి కాస్త గెలుకుదామనే సూచనలు కనపడుతూ ఉన్నాయి. ఏదో ఒక రకంగా వీళ్ళని గెలుకుదాము అన్నది కనపడుతూ ఉంది. కాబట్టి ఆ విధమైనటువంటి వాళ్ళు మీ చుట్టుపక్కల ఎవరైనా ఉంటే గమనించుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే మీ ప్రశాంతతకు అడ్డు అదుపు ఉండదు. ఒక రకంగా చెప్పాలి అంటే మీరే కాకుండా మీ చుట్టూ వాళ్ళని కూడా ప్రశాంతతగా ఉంచగలరు. కాబట్టి అది ఒక్కటి గమనించుకుంటూ భగవద్ ధ్యానాన్ని చేసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే తప్పకుండా మీకు మంచి జరుగుతుంది, మీ చుట్టూ ఉన్న వాళ్ళకి మంచి జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ రాశి వారందరూ కూడా ప్రశాంతంగా ఉండి వారి జీవితాలని సుఖమయం చేసుకుంటూ ఉండాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.